హలో సార్, కాదో దేవాలయాలకన్నిటికీ పెద్ద సార్ మీరేనా?
ఆ, ఎవరయ్యా? ఆ, నేనే, చెప్పు.
కాదు సార్, డబ్బున్నోడికి ఒక దర్శనము, డబ్బు లేనోడికి ఒక దర్శనం పెట్టమన్నారు మిమ్మల్ని.
యో పెద్దయినా, దేవుడి దృష్టిలో అందరూ ఒకటేయా.
కాదురా లఫ్ఫుట్ నా కొడక, మొన్న ఊరో ముప్పై మంది నలభై మంది యానుంచో వస్తున్నారని చెప్పి మేము నాలుగు రోజుల నుంచి క్యూలో ఉంటే వాళ్ళ ముందు పంపించి పాదింగి మమ్మల్ని అందరినీ నాలుగైదు రోజుల తర్వాత దర్శనం చేయించుకునేది తట్టు చేసివా? ఏ విధంగా నువ్వు చేసేదే?
యో పెద్దనా, మాటలు మర్యాదగా మాట్లాడు, వాళ్ళు పెద్ద పెద్ద సెలబ్రిటీలుగానే.
కాదో మెట్టు తీసుకొని నెత్తి మీద ఆందు మెత్తి కొట్ట నేను మెట్టు తీసుకొని పనిమాలోడా, ఏ విధంగా నువ్వు చేసేదా?
యో పెద్దనా, మీరు సాధారణమైనటువంటి మనుషులుయా, వాళ్ళకి మీకు తేడాలే.
కాదురా కోతినా కొడక, దేవుడి దృష్టిలో అందరూ ఒకటే అంటే కదరా.
వాళ్ళ మాత్రం మీ మాదిరి క్యూలో పెట్టము, వాళ్ళు నేరుగా దర్శనం పంపించాము.
కాదురా కోతినా కొడక, రోజుకొచ్చి నలభై మంది యాభై మంది నూరు మంది వస్తా ఉంటే కాదో భక్తిగా పోయేటువంటి పేద ప్రజలు, ఆ పేద భక్తుల పరిస్థితి ఏమిటారు నా కొడక? సన్నపిల్లలు వేసుకొని క్యూలో రోజు రోజులు ఎవరు నిలబడుకుంటారా?
ఏమైనా దేవుడి కోసము అంత మాత్రం కష్టపడలేరా?
కాదురా లప్పంగినా కొడక, రోజు కష్టపడలేవాడు కూడా మళ్ళీ దేవుడి కాడికి పోయి కష్టపడతాడంట్రా. వాళ్ళు రోజు ఏసీల్లో కార్లు తిరిగే వాళ్ళు ఒక్కరోజు దేవుడి కోసం కష్టపడలేరా?
ఏమో పెద్దయినా, గవర్నమెంట్ ఆ చట్టం పెట్టింది.
కాదు సార్, ఇట్టాడి దేవాలయాలకు రోజు వచ్చేదానికి అవకాశం లేకుండా వారానికి ఒక రోజు పెట్టండి సెలబ్రిటీలకు, పెద్ద పెద్ద వాళ్ళకు. ఆ రోజు వచ్చి కాలపడిపోతారు.
యో వాళ్ళు ఎప్పుడైనా రావచ్చయా, ఆ మిగతా వాళ్ళు వచ్చినప్పుడు మిగతా క్యూలో ఉన్న వాళ్ళు వాళ్ళు నాకుతా వెయిట్ చేయాల్సిందే.
చూడు స్వామి దేవుడా, ఈ నా కొడకలను సర్వనాశనం చేయాలా?
యో పెద్ద, నేను తమాష పడుతున్నావా?
కాదు సార్, వాళ్ళందరికీ ఒక రోజు పెట్టండి, మిగతా భక్తుల్ని అబద్ధం రావద్దని చెప్పండి. మేము రాము, వాళ్ళు రమ్మని చెప్పి చూసుకోమను.
మేము చెప్పము, వాళ్ళు ఎప్పుడైనా వస్తారు, నాకుతా క్యూలో ఉండాలి మీరు.
నా కొడకలారా, దేవుడనే వాడు ఉంటే మట్టి కొట్టుకుని చస్తారా నా కొడకలారా.